దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్. ఈరోజు ప్రశ్న, పౌలు ఏ వృత్తి చేసేవాడు? మరొకసారి ప్రశ్న, పౌలు ఏ వృత్తి చేసేవాడు? ఏ రొట్టెలు చేసేవాడు, బి వడ్రంగి పని చేసేవాడు, సి డేరాలు కుట్టేవాడు, డి చెప్పులు కుట్టేవాడు. మరొకసారి, ఏ రొట్టెలు చేసేవాడు, బి వడ్రంగి పని చేసేవాడు, సి డేరాలు కుట్టేవాడు, డి చెప్పులు కుట్టేవాడు. నీకు వెలుగు వచ్చియున్నది, లెమ్ము, తేజరిల్లుము. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటికి చీకటి జనులను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.